హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారు ఆలయం చూద్దామండి. కాకినాడ దగ్గరున్న కొవ్వూరు ఎంటర్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి స్ట్రైట్గా వెళ్ళాలి. స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ లోపలికి వెళ్ళాలండి. వారాహి అమ్మ టెంపుల్ అయితే కనిపిస్తుంది. నేను రోడ్ అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఆ వీడియో వచ్చేసి లాస్ట్లో పెట్టాను. వరాహి అమ్మవారి మహత్యం అండి. రాత్రి వేళలోనే ఎందుకు అమ్మవారిని పూజిస్తారో నాకు తెలిసినంత వరకు మీకు షేర్ చేస్తానండి. వరాహి మాతను రాత్రి వేళలోనే కొలుస్తారండి. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలం ఉత్తమని పురాణాలు ప్రవచించాయి కదండి. అలాగే కొన్ని దేవత ఆరాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయండి. వరాహిమాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని అందరూ చెప్తున్నారండి ఇక్కడ గుడి దగ్గర ఉన్న వాళ్ళు. వరాహుని స్త్రీతత్వం అండి. పూర్వం హిరణ్యదక్షుడైన రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వరాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వరాహిమాత రూపం అండి. వరాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలుంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారండి. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతుల్లో కనిపిస్తారండి. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హాలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తున్నారు. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తారంటండి. తాంత్రికులకు ఇష్టమైన దేవత వరాహిమాత. అందుకే ఈమెని రాత్రి వేళల్లో పూజిస్తారంటండి. వరాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లో తెల్లవారుజామున మాత్రమే ఉంటుందంటండి. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ కాశీలో ఉన్న వరాహిమాతకు ఆలయంలో ప్రాధాన్యత ఎక్కువంటండి. శత్రుభయం ఉండదంటండి. లలితాదేవికి సైన్యాధిపతిగా వరాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుందండి. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేటందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుందంటండి వరాహిమాత. ఈమెని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయంటండి. శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం అంటండి. వరాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయంటండి.
కాకినాడ వరాహిమాత ఆలయంలో రోజు రోజుకు పెరుగుతున్న భక్తజనం అండి. కాశీ, తెలంగాణ తర్వాత మళ్ళీ ఇక్కడే అండి అమ్మవారి ఆలయం. కాకినాడ దగ్గర ఉన్న కొవ్వూరు గ్రామంలో చూస్తున్నారు కదండి. భక్తులందరూ తల్లి దర్శనం కోసం వేచి అయితే ఉన్నారండి. ఈరోజు గురువారం మళ్ళీ ఇంకా తక్కువే ఉందంటండి లైను. రేపు శుక్రవారం అయితే ఇంకా బాగా ఎక్కువ భక్తులందరూ వస్తారంటండి.
ఇక్కడున్న భక్తులందరూ కూడా అందరూ మొక్కుకున్నారంట అండి. ప్రతీదీ కోరిక నెరవేరిన తర్వాత వస్తామని అందరూ చెప్తున్నారండి. కోరిన కోరికలు అయితే వెంటనే తీరుతున్నాయని వీళ్ళ నమ్మకం అంటండి. ప్రతి ఒక్కళ్ళు అదే విధంగా చెప్తున్నారండి. ఈ ఆలయం వచ్చేసి కాకినాడ వరాహి అమ్మవారి ఆలయం. బుధవారం అయితే తీసి ఉండదంట అండి. మిగతా అన్ని రోజులు అయితే గుడి తలుపులు తీసే ఉంటాయండి. ఈ రోజు వచ్చేసి లైన్లో నుంచోడానికి ఒక 25 మినిట్స్ టైం అయితే పడుతుందండి. మిగతా రోజుల్లో మరి కొంచెం ఎక్కువ టైమే పడుతుందంటండి. అదే శుక్రవారం అయితే బాగా ఎక్కువ జనం వస్తారంటండి. వారాహి అమ్మవారి మంత్రాలు అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా వీడియో రూపంలో అయితే ఇస్తున్నానండి.
ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసేసుకుందామండి. ఒకసారి గుడి అయితే అంతా వీడియో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఈ వీడియో పూర్తయిన వెంటనే మీకు రోడ్డు అయితే వీడియో అయితే పెట్టానండి. మీరు కావాలనుకుంటే ఆ వీడియో మొత్తం చూడండి. నేనైతే వీడియో తీయడం అంటే మా ఆవిడ దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. మా ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ అందరికీ మావిడాడ అంటే బాగా తెలుస్తుంది కదా అని మావిడాడ దగ్గర నుంచి గుడికి వెళ్ళే వరకు అయితే ముఖ్యమైన ప్లేసెస్ అయితే వీడియో అయితే షూట్ చేశానండి. కాశీ వరకు వెళ్ళి అయితే అమ్మవారిని దర్శనం చేసుకోలేం కదండి. కనీసం ఇంత దగ్గరలో ఉన్న ఈ వరాహి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికైతే ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారని అనుకుంటున్నానండి. మనకైతే చాలా దగ్గరగానే ఉంది.
వారాహి అమ్మవారండి గ్రామ దేవత. చీకట పడింది మొదలు ఉదయం 3:30 వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తారంటండి. అందువలన అమ్మవారి ఆలయంలో 4 గంటల పాటు పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాటు చేసిన 2 కన్నాల నుండి దర్శనం చేసుకోవచ్చంటండి. కాశీలో ఒక కన్నంలో నుండి చూస్తే అమ్మవారి ముఖ భాగం మాత్రమే కనిపిస్తుందంటండి. రెండవ కన్నంలో నుంచి చూస్తే పాదాల దర్శనం అవుతాయి. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతి ఇచ్చేసి సిల్లార్ నుండి బయటకు వచ్చేస్తారంటండి. ఆ తర్వాత ఆ కన్నాల నుండి దర్శనానికి భక్తులకి అనుమతిస్తారంటండి. వారాహి అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయంటండి. శత్రు భయం ఉండదు, జ్ఞానం సిద్ధిస్తుంది.
వరాహి అమ్మవారి అష్టోత్తరం పఠించడం వలన సకల జయాలు సిద్ధిస్తాయంటండి. ఇంతటి విశిష్టమైన వారాహి అమ్మవారి దేవాలయం మనకు దగ్గరలో ఉండడం చాలా అదృష్టం అండి. వారాహి మాతను రాత్రి సమయంలో పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయంటండి. నైట్ 8 తర్వాత వారాహి మంత్రాలు చదువుకోవడానికి చాలా మంచి సమయం అంటండి. 10 లోపు ఎప్పుడైనా చదువుకోవచ్చు అంటండి. వారాహిమాత పూజకు మొదట పూజకండి అమ్మవారి పటం లేకపోతే అమ్మవారిని ఆవాహన చేస్తూ కలసమైనా పెట్టవచ్చంటండి. అదీ కాకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వెలిగించైనా అమ్మా ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో అనుకుని 16 శుక్రవారాలు వారాహిమాత పూజ మొదలు పెట్టొచ్చంటండి. ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం. విగ్రహాలు, ఫోటోలు ఖచ్చితంగా ఉండాలనే నియమం ఏమీ లేదంటండి. కనుక మనం ఇంట్లో వెలిగించే దీపాన్ని వారాహిమాతగా భావించి పూజ మొదలు పెట్టవచ్చు. కానీ ప్రతి నెల 2 సార్లు వచ్చే పంచమి తిథిని మాత్రం మిస్ అవ్వకుండా వారాహిమాత పూజని గుండ్రంగా ఉండే 5 లడ్డూలను సమర్పించి 5 లడ్డూలు నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేయాలంటండి. అలాగే ఈమెకు రాత్రి దేవత అని పేరుంది. కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం 6 గంటల పైన మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చు. ఇంట్లో అమ్మలకు నెలసరి వచ్చినప్పుడు మీ భర్తలతో కానీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమి తిథిని మిస్ కాకుండా ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈమెకి పగటి పూజ కంటే సాయంకాలం పూజ చేయటం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయంటండి. కనుక వారాహిమాత మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కళ్ళలోనండి 16 శుక్రవారాల పూజను మొదలుపెట్టండి. ఈ పూజ వల్ల కలిగే లాభాలు, మనకున్న చిన్నపాటి సమస్యలు ఈ చిన్ని పూజ వల్ల దాదాపు పరిష్కరించుకోవచ్చంటండి. పూజకు కావాల్సిన సామాగ్రి అండి: పసుపు, కుంకుమ, అగరబత్తులు, దానిమ్మ పండు గింజలు, 5 లడ్డూలు. అమ్మవారికి స్వీట్ అంటే చాలా ఇష్టం అంటండి. అమ్మవారి చిత్రపటం, విగ్రహం, కలసం ఇవేమీ లేకపోయినా పర్వాలేదు. దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వరాహిమాతగా భావించి కూడా పూజ మొదలు పెట్టవచ్చు. పువ్వులు ఖచ్చితంగా ఫలానా పువ్వులు పెట్టాలని రూల్ ఏమీ లేదంటండి. ఏవైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే అమ్మవారిని భూదేవి అని అంటారు. కనుక ఈ భూమి మీద ఏ పువ్వు అయినా, రోడ్డు పక్కన మన పెరట్లో వికసించిన ఏ పుష్పం అయినా అమ్మకు ఇష్టం. పూల కోసం ప్రత్యేక ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదంటండి. దానిమ్మ గింజలు ఒక గుప్పెడు, లడ్డూలు 5 గుండ్రంగా ఉండాలంటండి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలండి. అమ్మ చల్లని తల్లి. ఒకరి వినాశనం కోరుకుని చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు. మనం బాగుండాలి, మనతో పాటు నలుగురు బాగుండాలి అనుకునే వాళ్ళు మాత్రమే అమ్మ కృపకు పాత్రులు. ఎప్పుడైతే నీ మనసులో చెడు ఆలోచనతో పూజ చేయాలి అనుకుంటావో నీ వినాశనం అప్పుడే మొదలవుతుంది అని చెప్తున్నారండి. దాని అర్థం ఏమిటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చేసుకుందామండి ఏ పూజ చేసినా.
ఆర్థిక ఇబ్బందులు, వ్యాపార అభివృద్ధి, ఇంట్లో తరచూ కలహాలు, మానసిక ప్రశాంతత, కేవలం ఇలాంటి విషయాలను పరిగణలోకి తీసుకుని పూజ చేయమంటున్నారండి వారాహిమాత. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో వినిపిస్తుందండి. వారాహిమాతను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి భక్తుల పాలిట కొంగు బంగారమై తన పైన నమ్మకం పెంచిన వారి సమస్యలపై గొప్ప యోధురాలిగా నిలిచి జీవితంలో గొప్ప భక్తులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగించి శత్రుభయం, జ్ఞాన సిద్ధి, బుద్ధి, ధన ప్రాప్తి, ఇంకా అనేక సకల విజయాలు సిద్ధిస్తాయంటండి. అలాగే ఈమె ఆజ్ఞాచక్ర కుండలిని జాగృతిగా కూడా ఎంతో సహాయపడుతుంది. అందుకే ఆమె ఆజ్ఞ చక్రేశ్వరి అన్నారు. ఈరోజు శుక్రవారం, పంచమి తిథి అన్నీ కలిసినాయండి. ఇందుకు ఈ రోజు నుంచన్నా వారాహి మంత్రాలు చదవడం, అమ్మవారిని పూజించడం మొదలు పెట్టుకుందామండి. వారాహి మాతను స్వప్నవారాహి అని అంటారంటండి. ఈ స్వప్నవారాహిని కొలిచే సాధకులకు అమ్మ స్వప్నంలో భూత భవిష్యత్ వర్తమానాలను తెలియచేస్తూ సాధకులకు వారి కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా ప్రమాదం కానీ మంచి చెడులు ముందుగానే సాధకుల స్వప్నంలో కనిపించి సమాధానం చెప్తారంటండి. వరాహి అమ్మ భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చే తల్లిగా మనకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటారంటండి. శత్రుబాధ నివారణ, గ్రహ బాధ, అనారోగ్యంతో బాధ, పిల్లలే సమస్యగా మారిన తల్లిదండ్రులు చేయగలం. ఈ విధంగా అన్నీ మీకు అనుకుంటే పైన చెప్పిన విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకుని శుక్లపక్షం లేదా కృష్ణపక్షంలో వచ్చే పంచమి తిథి రోజు పూజ మొదలుపెట్టి వరాహి ఉపవాసనం ఇప్పుడు ఇక్కడ ఇస్తున్న ఈ విధంగా రోజు పూజ చేసుకుందామండి. వారాహి అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. ఇంకా రోడ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే మావిడాడ దగ్గర నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశానండి.
రోడ్ వీడియో మావిడాడ దగ్గర స్టార్ట్ చేశాను అన్నాను కదండి. నాకైతే రోడ్స్ ఏం పెద్దగా తెలియదండి, అందుకని వెనకాతల వెళ్తూ వీడియో అయితే షూట్ చేశానండి. అందుకే ఏ ఊరు ఎక్కడ ఉందో నేనైతే నాకు మావిడాడ వరకునే తెలుసండి. కానీ నేను స్టార్ట్ చేసిందే మావిడాడ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. మావిడాడ సూర్యనారాయణమూర్తి టెంపుల్ దగ్గర అయితే స్టార్ట్ చేశాను కదండి. ఇంకా మిగతాదైతే వీడియో మ్యూజిక్ అయితే పెట్టేస్తున్నానండి.
వారాహిమాత గుడికి వెళ్ళిన తర్వాత ముందుగా కాలు కడుక్కుని పసుపు రాసుకుని గుడి లోపలికైతే వెళ్ళాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.